తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకు బ్రాంచీలను ఏర్పాటు చేసేందుకు ముందుకు వెళుతున్నామని బ్యాంకు చైర్మన్ ఎర్రబెల్లి ప్రదీప్రావు చెప్పారు. వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకు ఇరవై ఎనిమిదవ మహాసభను వరంగల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రదీప్రావు మాట్లాడుతూ మూడు వందల నలభై కోట్లతో ఆరు బ్రాంచీలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. వరంగల్ నగరంలో మరో నాలుగు బ్రాంచీలు ఏర్పాటు చేయడం కోసం రిజర్వ్ బ్యాంకు కూడా సంసిద్ధత వ్యక్తం చేసిందని చైర్మన్ ప్రదీప్రావు చెప్పారు. రానున్న రోజులలో తెలంగాణ వ్యాప్తంగా బ్రాంచీలు ఏర్పాటు చేసి కమర్షియల్ బ్యాంకుగా తీర్చిదిద్దుతామని అన్నారు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఒక మంచి బ్యాంకుగా ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నామని చెప్పారు. సహకారమే ఊపిరి అను నినాదంతో ఈ బ్యాంకు సేవలు అందిస్తున్నామని ప్రదీప్ రావు వివరించారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
బ్యాంకు ఇంతమునుపు పెద్దలు డీసీఓ గారు చెప్పినట్టుగా మూడు వందల నలభై కోట్లతోని ఆరు బ్రాంచీలతోని ఏటీఎంలు, అదేవిధంగా ఫోన్పే, కార్డ్స్ అన్నీ ఏ రూపకంగా ఏ రోజు సాఫ్ట్వేర్లో అప్టుడేట్ అవుతున్నదో కమర్షియల్ బ్యాంక్స్కు ధీటుగా ఈ వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ రోజు రోజు దినదినాభివృద్ధి చెందుతున్నది.
నితీష్. ఇట్లా తీయన్న. కొంచెం కిందికన్నా, కొంచెం కొంచెం కిందికన్నా.
ఆ సిల్సిలాలనే ఇది ఇరవై ఎనిమిదవ మహాసభ. ఈ సందర్భంగా మనకు వరంగల్లో ఇంకో నాలుగు బ్రాంచ్లు పెట్టుకుంటానికి ఆర్బీఐ ఒక అంటే గుడ్ కోఆపరేటివ్, మంచి కోఆపరేటివ్ బ్యాంక్గా మన బ్యాంక్ ఉన్నది కనుక ఎట్ ఏ టైం నాలుగు బ్రాంచ్లు పెట్టుకునే అవకాశం మనకి ఇవ్వటం, ఈ నాలుగు బ్రాంచ్లకు సంబంధించిన స్టాఫ్ కానీ, దానికి ఫైనాన్షియల్ కానీ, దానికి రెసిడెన్స్లు కానీ ఏర్పాటు చేసుకోవటానికి ఈరోజు మనం జనరల్ బాడీలో ఆమోదం పొందినాం.